అమర జవాన్లకు నివాళులర్పిస్తూ జర్నలిస్టుల ర్యాలీ. టీడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో జర్నలిస్టుల సంఘీభావం. ఇటీవల పహల్గాం ఉగ్రవాద దాడిలో భారతీయ పర్యాటకులను ఉగ్రవాద ముష్కరులు ముప్పేట దాడులు చేసి 26 మంది పర్యాటకులను నిర్దాక్షిణ్యంగా పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదపు దాష్టిక చర్యని ఖండిస్తూ రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం శంషాబాద్ పురపాలక పరిధిలో టీయూడబ్ల్యూజేఎఫ్ ఆధ్వర్యంలో అమర జవాన్లకు నివాళులర్పిస్తూ ఆర్జీఐఏ పోలీస్ స్టేషన్ నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా జర్నలిస్టులు పాకిస్తాన్ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ భారత్ మాతాకి జై, ఉగ్రవాదం టెర్రరిజం నశించాలని నినాదాలు చేస్తూ అంబేద్కర్ చౌరస్తా వద్ద అంబేద్కర్ విగ్రహానికి జర్నలిస్టులు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
రైట్, చెప్పండి.
వారం రోజుల క్రితం టెర్రరిస్టులు అటాక్ చేసి 36 మందిని పొట్టన పెట్టుకున్న నేపథ్యంలో ఈ దుర్ఘటన జరిగింది.
పిన్ వస్తుంది కదా.
ఈ దుర్ఘటన ప్రతీకారంగా ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొని కొంతమంది అమరవీరులు, కొంతమంది జవాన్లు అమరవీరులు అయ్యారు. ఈ యొక్క యుద్ధ వాతావరణ నేపథ్యంలో అమరులైనటువంటి భారత సైనికులకు మనం నివాళిగా Telangana working journalist federation Rangareddy జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రంగారెడ్డి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు సత్యనారాయణ సైదులు, అలాగే సీనియర్ నాయకులు గణేష్ గారు, అట్లనే నియోజకవర్గం పెద్దలు అందరూ కూడా ఇక్కడ హాజరై కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే టెర్రరిస్టులను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ కు తగిన బుద్ధి చెప్పాలని భారత ప్రభుత్వం సంకల్పించింది. ఈ భారత ప్రభుత్వం చేస్తున్నటువంటి టెర్రరిస్టు వ్యతిరేక పోరాటానికి, పాకిస్తాన్ కు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి యుద్ధానికి అందరం సంఘీభావంగా రాజేంద్రనగర్ నియోజకవర్గంలోని శంషాబాద్ లో రంగారెడ్డి జిల్లా యూనియన్ తరఫున మనము మద్దతుగా సంఘీభావ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
మద్దతు.
భవిష్యత్తులో కూడా భారత సైనికులు పోరాటం చేస్తున్నందున వారికి సంపూర్ణంగా మద్దతు ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.